అందరు నమస్కారం అండి. ఇప్పుడే మాధురికి సంబంధించిన బజ్ చూడడం జరిగింది. దాంట్లో డీమాన్ పవన్ గురించి, రీతు గురించి కొన్ని వరస్ట్ కామెంట్లు చేసింది, చాలా దరిద్రపు కామెంట్లు చేసింది, దరిద్రపు మాటలు మాట్లాడింది వాళ్ళిద్దరి గురించి. ఇదే కామెంటు ఇంకెవరైనా చేసుంటే నేను పెద్దగా పట్టించుకున్నాను కాదు. ఇక్కడ మాధురి చేయటమే పెద్ద విచిత్రం. మాధురి క్యారెక్టర్ ఎలాంటిదంటే ఒక్క ముక్కలు చెప్తా వినండి. ఆవిడ చేస్తే నీతి, మరొకరు చేస్తే బూతు. ఆవిడ చేస్తే సంసా సంసారం, మరొకరు చేస్తే వ్యభిచారం. ఆవిడ క్యారెక్టర్ అలా ఉంటుంది. ఆవిడ బయట ఎన్ని అక్రమ సంబంధాలను పెట్టుకోవచ్చు, ఎన్ని అడ్డమైన తిరుగులు తిరగచ్చు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇష్టం వచ్చినట్టు కాపురాలు కూలవచ్చు, ఏమన్నా చేయొచ్చు. కానీ ఇద్దరు వ్యక్తులు క్లోజ్గా ఉంటే వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం కలిపేస్తుంది అనమాట. అలా ఉంటుంది ఆవిడ మాటలు. అసలైన అక్రమ సంబంధం పెట్టుకునింది ఈవిడ కదా, అసలైన కాపురాలు కూల్చిన వ్యక్తి ఈవిడ కదా. ఇద్దరు వ్యక్తులు ఫ్రెండ్షిప్తో క్లోజ్గా ఉంటే వాళ్ళిద్దరికి అంటగట్టి వాళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం వచ్చేలాగా మాట్లాడుతుంటది. ఈరోజు డీమాన్ పవన్ అలాగే రీతు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి గురించి కూడా అలాంటి కామెంట్లు చేసింది ఆ ఇంటర్వ్యూలో. ఒకసారి ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినిపిస్తా వినండి. అయితే కొంచెం లైక్ చేయండి ప్లీజ్ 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 రిక్వెస్ట్ అడుగుతున్నాను, కొంచెం లైక్ చేయండి. మీరు లైక్ చేయడం లేదు, వీడియో చాలా మంది చూస్తున్నారు, వీడియోలు వైరల్ అవుతున్నాయి, ల్యాక్స్లో చూస్తున్నారు, కానీ లైక్లు మాత్రం అస్సలు రావటం లేదు. కొంచెం లైక్ చేస్తే వీడియో పది మందికి వెళుతుంది. నా పొలిటికల్ కంటెంట్ కూడా పక్కన పెట్టి మాధురి గురించి చేస్తున్నా, దానికి కారణం కారణం మీకు తెలుసు. నేను స్టార్టింగ్లో చెప్పా, పవన్ కళ్యాణ్ గారి అన్యాయంగా విమర్శించిన వ్యక్తి ఈ దివ్వెల మాధురి. పవన్ కళ్యాణ్ గారిని అన్యాయంగా ఆయన పెళ్లిళ్ళ గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి అన్యాయంగా మాట్లాడింది. సో అందుకోసం నేను ఈ మాధురి గురించి వీడియోలు చేస్తున్నా. ప్లీజ్ కొంచెం లైక్ చేయడానికి ప్రయత్నించండి, కొంచెం లైక్ చేయండి. ఇప్పుడు ఆవిడ ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినండి.
సెన్స్ లేదు.
సౌండ్ వినిపిస్తుందా?
బయట అయితే జుట్టు పట్టుకొని ఈడ్చి కొడతారు. ఎలా కొడతారండి?
మరి అదే అమ్మాయి వాళ్ళ మదర్ నాకు ఫోన్ చేసి, దయచేసి నా కూతురికి వెళ్ళి చెప్పండి పవన్తో మాట్లాడొద్దని, మేము చచ్చిపోతున్నాం ఇంట్లో అని నాకు ఫోన్ చేసి మీరు బాత్రూంలోకైనా వెళ్ళి చెప్పండి అంటే నేను చెప్పకుండా స్ట్రైట్గా అమ్మాయికే చెప్పడానికి ట్రై చేశా.
కొట్టాను తప్పేం చేసింది?
నాకు తప్పనిపించింది.
అదే ఏం చేసింది?
తన గేమ్ తను ఆడుకున్న వేరే అబ్బాయి కోసం తన గేమ్ ఆడడం నాకు నచ్చలేదు.
నువ్వు ఆడావా గేము? నువ్వు ఆడావా గేము? నువ్వేం చేసావు అసలుకి? నేను బాండ్లు పెట్టుకోను, నేను బాండ్లు పెట్టుకోవడానికి రాలేదని చెప్పేసి నువ్వు తనుజాతో బాండ్లు పెట్టుకున్నావు. నువ్వు తనుజాతో చుట్టూ తిరగడం సరిపోయింది, నువ్వు ఆవిడ చుట్టూ తిరగడం సరిపోయింది. ఎందుకంటే ఆవిడ ఓట్లు నీకు కావాలి, ఆవిడ పాజిటివ్ నీకు కావాలి. నువ్వు ఆవిడ చుట్టూ తిరగడం సరిపోయింది. నువ్వు ఎప్పుడు అసలు గేమ్ ఆడావు? బాండ్లు పెట్టుకోని అన్న వ్యక్తివి నువ్వు బాండ్లు పెట్టుకున్నావు కదా, రిలేషన్స్ పెట్టుకోని అన్న వ్యక్తివి నువ్వు రిలేషన్స్ పెట్టుకున్నావు కదా తనుజాతోటి.
నువ్వు పెట్టుకున్నావు కదా. వాళ్ళిద్దరు ఎప్పటి నుంచో వచ్చే రెండు మూడు రోజుల్లోనే నువ్వు ఆ తనుజతో బాండింగ్ పెట్టుకున్నావు. వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, ఆరు వారాల నుంచి. వాళ్ళు బాండింగ్లు పెట్టుకోవడం తప్పే ఉంది. ఒక అమ్మాయి అబ్బాయి దగ్గర ఉండకూడదా? క్లోజ్గా ఉండకూడదా? అదేమైనా పెద్ద నేరమా? అదేమైనా పెద్ద భూత? చూడండి, తర్వాత కామెంట్ చేస్తా చూడండి. అది
ఆవిడ గేమ్ స్పాయిల్ చేసుకుని సాక్రిఫైస్ చేసిన సందర్భం ఒక్కటి చెప్పండి.
అసలు ఆ అమ్మాయి కంప్లీట్గా ఆ అబ్బాయి గేమ్ని స్పాయిల్ చేస్తూ ఆ అమ్మాయి గేమ్ కూడా స్పాయిల్ చేస్తుంది.
వాళ్ళిద్దరూ అక్కడే ఉన్నారు.
మరి హౌస్లో
నిజంగా చెప్తున్నా, వాళ్ళిద్దరి రిలేషన్ వల్ల రీతు గేమ్ ఎక్కడా పాడవల. ఆవిడ గేమ్ ఆడుతూనే ఉంది, డీమన్ గేమ్ డీమన్ ఆడుతూనే ఉండవు. వాళ్ళు గేమ్ వాళ్ళు ఆడుకుంటున్నారు, ఖాళీగా ఉన్నప్పుడు మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు చెప్పదు చూడు అసలైన అసలైంది.
మా ముందు కనిపించా కూడా మాకు నచ్చినప్పుడు నచ్చమని చెప్పాలి కదా. నాకు ఆమె బిహేవియర్ నచ్చలేదు, ఆమె యాటిట్యూడ్ నచ్చలేదు, వాళ్ళు అలా ఉండే విధానము నాకు నచ్చలేదు.
వాళ్ళు నీకు అక్కడికి వస్తున్నా, వాళ్ళు కొద్దిగా దగ్గరగా క్లోజ్గా ఉంటే నీకు అంత తప్పు అయిపోయిందే, అది పెద్ద బూతు లెక్క చూసావు.
ఈ విధంగా.
వాళ్ళిద్దరు ఏదో బెడ్రూముల మీద బెడ్ బెడ్రూమ్లో నైట్లలో దుప్పట్లో దుప్పట్లో కప్పుకున్నట్టు ఒకే బెడ్ మీద పండుకున్నట్టు నువ్వు ప్రొజెక్ట్ చేస్తున్నావు, నువ్వు మాట్లాడుతున్నావు, అన్హెల్దీ బాండ్ అని మాట్లాడుతున్నావు. అన్హెల్దీ బాండ్ అంటే వాళ్ళు ఏమన్నా బెడ్రూమ్లలో నైట్లలో ఏమన్నా ఒకటిగా ఒకటిగా పడుకుంటున్నారా? లేకపోతే దుప్పటి కప్పి వాళ్ళిద్దరు ఏమన్నా బెడ్రూమ్ బెడ్ కింద ఉన్నారా? లేకుంటే దుప్పటి కింద ఏమన్నా ఉన్నారా? వాళ్ళు ఒకే బెడ్ మీద పడుకుంటున్నారా? అన్హెల్దీ బాండ్ అంటానికి వాళ్ళ అన్హెల్దీ బాండింగ్ ఎక్కడ ఉంది? అక్కడ అక్కడ అంత వల్గారిటీ ఏముంది వాళ్ళిద్దరి మధ్య? ఏం లేదు, అంత వల్గారిటీ ఏం లేదు కదా. అన్హెల్దీ బాండింగ్ అని నువ్వు మాట్లాడే మాట్లాడావు, నీకు అది నచ్చలేదంటే వాళ్ళు ఏదో అంటే మనం చూడకూడదు వాడు చేస్తేనే అది తప్పు అవుద్ది. మనం చూడకూడదు వాళ్ళ హౌస్లో ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమైనా రొమాన్స్ చేస్తున్నారా, వాళ్ళు ఏమంటే ఇంకోటి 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 చేస్తున్నారు, ఏం చేస్తున్నారు వాళ్ళు? ఏమి చేయలే, అది ఆవిడికి నచ్చలేదంట. దగ్గరగా క్లోజ్గా ఉంటే మీద నచ్చకపోతే నువ్వు ఒక కాపురం తీసి అరవై సంవత్సరాల ముసలోడితో అక్రమ సంబంధం పెట్టుకున్నావంటే నిన్నేమనాలి? జనాలు నిన్ను చీకొట్టడంలో తప్పు లేదు కదా, నాలాంటి వాళ్ళు నిన్ను విమర్శించడంలో తప్పు లేదు కదా. ఎందుకంటే మాకు నచ్చలేదు. నీకు మీ భర్తకు పెళ్ళైంది, నీకు పెళ్ళైంది, నీ భర్తకు విడాకులు ఇలా పరాయి మొగుడితో అక్రమ సంబంధం పెట్టుకున్నావు నువ్వు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఇది కదా అసలైన తప్పు, ఇది కదా అసలైన పనికి మాలిన రోత చెత్త నీది కదా, నీది కదా అసలైన రోత నీది కదా, నువ్వు కదా అసలైన రోత చేసింది. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా ఈవిడ అంటుంది నా భర్త పుట్టినరోజు రేపు అంటుంది. ఏ భర్త? ఎవరి భర్త నీకు? ఫస్ట్ చేసుకున్న భర్త, తాళికట్టిన భర్త నీ భర్త, లేకుంటే అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి భర్త? ఎవరు పుట్టినరోజు? అక్రమ సంబంధం పెట్టుకున్న భర్తదే పుట్టినరోజా, లేక పుట్టినరోజా నీ తాళి కట్టిన భర్త పుట్టినరోజా? అక్రమ సంబంధం పెట్టుకున్న దువ్వాడ శ్రీను పుట్టినరోజు అయితే అతను నీ భర్త ఎలా అవుతాడు? మీరిద్దరు పెళ్లి చేసుకున్నారా?
మీరు ఏమైనా పెళ్లి చేసుకున్నారా? పెళ్లి చేసుకోవాలా, ఎడాకులు ఈలా అడ్డమైన తిరుగులు తిరుగుతారు. మళ్ళీ ఈవిడొచ్చి ఇతరుల గురించి వాళ్ళు వాళ్ళు హెల్దీ అన్హెల్దీ బాండింగు, వాళ్ళు అలా ఉంటూ నాకు నచ్చలేదు, నేను చూడలేకున్నాను. అసలు ఈవిడి శుద్ధ పోసైతే కదా, ఈవిడి ఈవిడి క్యారెక్టర్ గొబ్బు, ఈవిడి క్యారెక్టర్ గబ్బు గబ్బుగా ఉంది. ఇక ఇతరుల గురించి ఈవిడ ఏంది మాట్లాడేది? నీ క్యారెక్టర్ బాగుండి, నువ్వు బాగుండి, నీ నిజాయితీగా సంసారం చేసిన వ్యక్తి అయితే, నువ్వు నిజాయితీగా ఫ్యామిలీ మ్యాన్ అయితే, ఫ్యామిలీ అమ్మాయి అయితే, గుట్టుగా కాపురం చేసుకునే వ్యక్తి అయితే నువ్వు మాట్లాడినా ఒక అర్థం ఉంటుంది. మొగుడిని దెంగి పరాయి మొగుడితో అక్రమ సంబంధం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు తిరిగి వాడు నా భర్త నా భర్త ఉంచుకున్న వ్యక్తి నా భర్త నా మొగుడు నా మొగుడు అని చెప్పి తిరుగుతున్నావే, నువ్వు వచ్చి వాళ్ళకి నీతులు చెప్తున్నావా? వాళ్ళు నువ్వు అంత అంత అంటే వాళ్ళని అంత తప్పుడుగా చూపిస్తుంది ప్రతిసారి కూడా. వాళ్ళు ఏదో అక్కడేదో రొమాన్స్ చేస్తున్నట్టు, వాళ్ళేదో అంటే మనం చూడకూడదు, మనం ఆ హౌస్లో చేయకూడదు ఏదో చేస్తున్నట్టు ఆవిడ ఫీల్ అయిపోతుంది. అట్లా చెప్తుంది జనాలు, ఎవరు కనిపిస్తే వాళ్ళిద్దరు గురించి అలాగే చెప్తుంది. వాళ్ళు ఈ హౌస్లో వాళ్ళ బిహేవియర్ బాగాలేదు, వాళ్ళు నాకు నచ్చలేదు, వాళ్ళ క్యారెక్టర్ బాగలేదు, అప్పటికేదో వీడి క్యారెక్టర్ బాగున్నట్టు, వీడేదో ప్రతివర్త అయినట్టు, ఇదే వీడేవైతో అంటే ఇంకెందుకు లేక నా నోటికి మంచి మాటలు రావు, ఆ కొద్ది కూడా వినిపిస్తానండి
విధంగా మాట్లాడుకుంటే ఉం- ఉండనిస్తారు ఆడియన్స్ bigg boss house?
కదా.
ఉండనిస్తారా ఉండనిస్తారా అంటే ఇప్పుడు ఆడియన్స్ ప్రకారమే నేను మాట్లాడాలి. ఒక వంద మందికి నచ్చినట్టు మాట్లాడంటే నా వల్ల కాదు, నాకు నాలా ఉండడమే వచ్చు.
మీరు అందుకే వచ్చారు కదా ఇక్కడికి.
నేను రావాలనుకుంటేనే వచ్చాను, నేను వెళ్ళాలనుకుంటేనే వెళ్ళాను.
మీకు ఓపిక తక్కువ కాబట్టి వచ్చారు.
ఇది ఓవర్ యాక్షన్ కన్నా తక్కువ లేదు.
నేను వెళ్ళాలనుకున్నాను వెళ్ళాను, నేను రావాలనుకున్నాను వచ్చాను.
అదే అంటే ఓడిపోయిన తర్వాత నేను కావాలని ఓడిపోయినట్టు ఎలాగండి?
అంతేలే, అది పొద్దున్న దాని గురించి మాట్లాడాం కానీ ఇదే నాకు నచ్చలా.
ఓకే అండి.
ఆవిడ చేసిన కామెంట్ ఏంటంటే వాళ్ళిద్దరు బాండింగ్ నచ్చలేదంట, అన్హెల్దీ అంట, వాళ్ళకి హౌస్లో వాళ్ళు వాళ్ళు ఉండడం ఆవిడకి నచ్చలేదంట అని ఈవిడ మాట్లాడుతుంది. నాకు అదే విచిత్రం అనిపించింది. నువ్వు ఎవడవండి నీకు నచ్చకపోవటానికి? నీకు నచ్చకపోయినట్టు వాళ్ళు ఏం చేశారు? అంతలానే అంత వల్గారిటీ ఏం చూపించలేదు కదా వాళ్ళు, వాళ్ళు రొమాన్స్ చేయలేదు కదా, బెడ్ కింద ఏమన్నా దుప్పట్లు కప్పుకొని పడుకోలేదు కదా. మనం చూస్తే హిందీ బిగ్ బాస్లో లేకుంటే ఇంగ్లీష్ bigg boss ఏదో చూసా నేను, ఎక్కడో చూసా, అక్కడ అక్కడ చేస్తారు అలాంటి పనులు. హిందీ bigg boss చేస్తారు నాకు తెలిసి అనుకుంటున్నా, సబ్జెక్టు కరెక్షన్ అనుకుంటున్నా. అక్కడ బెడ్ల కింద రొమాన్స్ చేస్తారు నైట్లలో కెమెరాలు ఆపుకొని, అవి కూడా కొన్నిసార్లు టెలికాస్ట్ చేస్తారు టీఆర్పీ కోసం. అలా ఇలా మన తెలుగు bigg boss అలా దరిద్రం లేదే, వీళ్ళేమో అలా చేయలేదే రీతి కానీ లేకుంటే డీమాన్ పరంగా అలా చేయలేదే. ఒక ఇద్దరు క్యారెక్టర్ల మీద నువ్వు బ్యాడ్ చేసి మాట్లాడుతున్నావు అంటే నీ క్యారెక్టర్ ఎలాంటిదో అర్థం అర్థమైపోయింది. నీ క్యారెక్టర్ అలాంటిది కాబట్టి కనిపించిన వాళ్ళందరూ అలాంటి వాళ్ళే, అలాంటి వాళ్ళే. ఎందుకంటే మనం అలాంటి దానివే, మనం అలాంటి దాని, మన అలాంటి వాళ్ళం అయితే కనిపించిన వాళ్ళందరూ కూడా అలాంటి వాళ్ళే, అలాంటి వాళ్ళే అనుకుంటారు. అది సహజం.
ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడకూడదు. నీ క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడుకోవాలి, ఇతరుల క్యారెక్టర్ గురించి మాట్లాడకూడదు. ఆ హక్కు నీకు లేదు. ప్రతిసారి వచ్చి ప్రతిసారి చూస్తున్నానండి నేను వాళ్ళిద్దరు వాళ్ళిద్దరికి అంటే వాళ్ళిద్దరిని ఏదో చేయాలని, లేకుంటే వాళ్ళిద్దరి గురించి ఏదో బ్యాడ్గా ప్రొజెక్ట్ చేయాలని చెప్పేసి విపరీతంగా ప్రయత్నిస్తుంది. సిగ్గు లేకుండా. నిన్న నిన్న మొన్న మొన్న ఇప్పుడు రెండు రోజులు అయింది, మొన్న ఎలిమినేట్ అయింది, ఇంతవరకు బయటికి కనిపించలా. నువ్వు బయటికి రా, నిన్ను ఎందుకు ఎలిమినేట్ చేశారు రా మాట్లాడుకుందాం. నువ్వు బయటకు వచ్చినప్పుడు మాట్లాడతాను నీ సంగతి, నేను అంత తేలిగ్గా వదలను. Thank you.